అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఆనియన్ పకోడా ఎలా చేయాలనేది చూపించేస్తానండి. దానికోసం నేను సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకుని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. నేను చూపించిన విధంగా అయితే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా చేయడం వల్ల ఉల్లిపాయలు పొరలు పొరలుగా అయితే వస్తాయి. దీంట్లో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుందండి ఇలా కలపడం వల్ల. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి, సాల్ట్ మొత్తం పట్టేటట్టు. దీంట్లోనే ఒక కప్పు శనగపిండి తీసుకుని బాగా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, ఉల్లిపాయల నుంచి దిగే రసాన్ని అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. దీంట్లోనే కొద్దిగా పసుపు అలాగే కారం కూడా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడాగా ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. దాంట్లోనే ఆయిల్ వేసుకుని హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి మనం. ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని చేత్తో తీసుకుని ఇలా నేను చూపించిన విధంగా ఫ్రై చేసేసుకోవడమేనండి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకో పక్కకు తిప్పుకుని వేయించుకోవాలి. ఇలా పకోడీ అంతా క్రిస్పీగా వేగిపోయాక ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఆయిల్ పీల్చకుండా నేను పేపర్ అయితే వేసుకుని పకోడీని తీసేసుకున్నాను. అంతేనండి, పకోడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.